కోయి మాది పెళ్లికి చెల్లి పెళ్లికి వచ్చిన మీ అందరికీ స్వాగతం స్వాగతం సుస్వాగతం.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి పెళ్ళే. ఎంతమంది లేరు పెళ్లి చేసుకోకుండా. చేసుకుంటానన్న వాళ్ళు పిల్ల దొరకలేదు, పిల్ల దొరకలేదని మానేద్దాం అనుకుంటే పెళ్లి చేసుకోమంటారు. ఇంతమంది కనపడుతున్నా కూడా నాకు పెళ్ళే వద్దు. అమ్మా, నీ పెళ్ళి వద్దని చెప్పానా?
పెళ్ళి వద్దంటే ఎలాగా? ఇంతకీ నీకు ఎలాంటి భార్య కావాలి?
నాకా పొద్దున్నే లేచి చక్కగా చీర కట్టుకోవాలి, అందంగా పువ్వులు పెట్టుకోవాలి. సింపుల్ గా చెప్పాలంటే సౌందర్య లహరి స్వప్న సుందరి లా కాకుండా వాళ్ళ అమ్మాయి కావాలి.
గంగుబాయ్ పిల్లంట్రా, గేదెలని పిల్ల వద్దా నీకు?
అమ్మా
అలా అనకు పెద్ద బాబు, అసలే వాడికి ఉడికెక్కువ.
సరే అన్నయ్య, అలా అంటావు కానీ నా పెళ్లి చూపులు చూడడానికి చూడు ఎంతమంది వచ్చారు.
అవును, ఒకళ్ళు నాశనం అయిపోతే అందరూ చూడడానికి వస్తారు.
ఎప్పుడూ అంతే నువ్వు. అయినా నేను పెళ్లి కొడుకైతే నువ్వు మెరిసిపోతున్నావేంటి? నీ వాచ్ ఇవ్వవా?
నానా
ప్రేమన్నయ్య నీకు.
అవునరా, నువ్వు అనిపించాలి కదా నాన్న.
అమ్మా నువ్వన్నా చెప్పవే.
అలా లేదా వాడికి అసలే ఉడికెక్కువని.
తమ్ముడు ఒకసారి ఏమైంది తెలుసా?
నువ్వు ఏమన్నా సరే నాకు పెళ్లి కావాలి ఇప్పుడు.
పెళ్ళే తీసుకుంది కానీ ఒకసారి ఏమైంది తెలుసా?
ఏమైంది?
ఒకసారి గ్లాసులో విషయం చెప్పేసి ఇచ్చేసారు.
అవునా? మూడు రోజుల తర్వాతేనా?
రోజుల తర్వాత ఇంకో విషయం తెలుసా? డ్రమ్ములో పెట్టేసి చేసేసారు.
అవునా? మూడు రోజుల తర్వాతేనా?
పంతులు గారు
రోజులు మూడు రోజులు పెళ్లి కొడుకు ఆతృతగా ఉందయ్యా. ఆ మూడు ముళ్ళు వేస్తే ఆతృత కూడా ఏమయ్యా పెళ్లి కొడుక, ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటూనే ఇంకా పెళ్లి చేసుకోకపోతే ఎలాగా? దొరక దొరక మనకి తూర్పు గోదావరి సంబంధం దొరికింది, ఏదో ఒకటి కానిచ్చేది కదా సుమి.
పంతులు
మరి
మీరేమన్నా అనండి కానీ వయసు పేరు ఎత్తకండి పంతులు గారు. నేను అసలే యంగ్.
ఎంగ అడవిలో బొంగ.
తమ్ముడు ఎందుకు
అందరూ బయలుదేరండి, అందరూ
అసలు ముందే అన్నాను తెలుసా, మా అమ్మ ఇస్త్రీ చేసుకోమన్నా చేసుకోను అన్నాను నేను. ఎందుకంటే ఇస్త్రీలో స్త్రీ ఉంది కాబట్టి. ఇప్పుడేమో పెళ్లికి రమ్మంటే ఆలస్యం చేస్తున్నారు. తయారవ్వండి.
అందరూ రెడీ ఉండండి.
రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, జీడిపప్పు ఎక్కడ పెట్టారు?
ఈవిడో నస, ఈవిడ మొదలైంది నస. జీడిపప్పు డబ్బా వంటగదిలో అలమారలో పైనే ఉంటదమ్మా.
ఏమో ఈవిడికే మతి మరుపు, మళ్ళేమో నన్ను అంటారు మతి మరుపు అని.
అమ్మా
అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, అంత కర్మ నాకు.
ప్రవర్తతే.
అత్తయ్య గారు నెయ్యి డబ్బా ఎక్కడ పెట్టారు?
మళ్ళా గుర్తొచ్చానా? ఆ జీడిపప్ప కిందే నెయ్యి డబ్బా కూడా ఉంటుంది, వెళ్ళి చూసుకో. నువ్వు అమావాస్యకి పౌర్ణానికి అత్తారింట్లో అడుగు పెడితే ఇలాగే ఉంటుంది మరి.
ఏమిటో ఎన్ని చేసినా ఈ మాటలు తప్పట్లేదు నాకు. అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, మళ్ళీ నాకు తప్పులు.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
అమ్మా అమ్మా అమ్మా, ఇదే కర్తవ్యం కర్తవ్యం అంటా కానీ నీ కర్తవ్యం నిర్వర్తించట్లేదు. అక్కడ పెళ్లి కూతురు రెడీ చేయాలి, పెళ్లి వారు వచ్చేస్తున్నారని కబురు వచ్చింది.
అయ్యో, కర్తవ్యం అనేది దేవుడి విషయంలో లేకపోతే అడుగు ఒకటి ముందేయలేవు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు తెలుసా నీకు? అమ్మా కర్తవ్యం అంటే పూజ చేసుకోలేవు. అమ్మా ఏంటమ్మా నీ గొడవ ఏంటమ్మా?
నా నగలు కనిపించట్లేదు.
నువ్వు వచ్చావా? ఏమి సాఫ్ట్వేర్లో ఏ పని తెలియదు వీళ్ళకి, ఎలా బతుకుతారో ఏంటో, ఒక్క పని కూడా చేత కాదు. నగలు ఎత్తుక్కోలేవా? వెళ్ళి వదిలి వంటగదిలో ఉన్నాయేమో వెతుక్కో, పోపుల డబ్బాలో ఉన్నాయేమో.
ఆ ఏమోనమ్మా, ఏ పెళ్లి చూపులో నాకు అర్థం కావట్లేదు. అన్నీ నా నెత్తి మీద పడితే నాకు ఎక్కడ ఉంటాయి, బీరువాలోనే ఉంటాయి. నాట్యం చేస్తే వెళ్ళి వెతుక్కో.
రెడీ చేయరా నన్ను, నేనే రెడీ అవ్వాలా?
అవును, పెళ్లివారు వస్తున్నారు అవతల, ఇక్కడ వంట పని చేయనా నగలు తీయనా?
అయ్యో వీడియో విహారీ ఎక్కడున్నాడో ఏంటో, తయారయ్యాడా లేదా, రెడీ అయ్యాడా?
నాది కెమెరా రెడీ అవుతుంది మమ్మీ.
అలాగే అలాగే తొందరగా రావాలి మరి.
అమ్మా మీ మాటలే మీ మాటలు ఆడుకోవడమే కానీ పనులు అవ్వట్లేదు అక్కడ. ఇంకా ఆవిడేమో వంటగదిలోనే ఉంటుంది, మీరేమో పూజ గదిలోనే ఉంటారు, ఈవిడేమో సింగారించుకునే ఉంటుంది. పిల్లవారు వచ్చేస్తున్నారు, తొందరగా రెడీ అవ్వండి.
అన్నీ రోడ్లైతే కాముడు నీ కాగ్గోలు ఆపయ్యా, పెళ్లివారు వచ్చే వరకు నా సాగలేవా? అన్ని
కాముడు అలాగే అమ్మా.
హలో వీడియో వారు ఎక్కడున్నారు? అన్నా వదిన గారు, కోడలా పిండి వంటలు ఏమన్నా రెడీ చేసావా? కాఫీ పలహారాలు రెడీ చేసావా లేదా? పెళ్లివారు వచ్చేస్తున్నారట, పెద్దోడు కంగారు పెడుతున్నాడు.
ఆ అన్నీ చేశాను, తెల్లారుజాములే లేపారు కదా, అన్నీ చేశానండి.
ఏమేం చేసావు చెప్పమ్మా?
చక్కెర పొంగలి, ఆ తర్వాత బంగాళదుంప బాబో, ఆ తర్వాత లంబా లంబా అరటిపండు లంబా లంబా వంకాయ, వా వా వా.
అమ్మో ఇవన్నీ పెళ్లివారు తింటారా, కళ్ళు తిరిగి పడిపోతారా?
ఆ మీకు తెలియదేమో, నా వంట తిని అందరూ అదిరిపోవాలి, పెళ్లి సంబంధం ఖాయం.
అలాగే అంటావా? అయితే ఖాయం అవుతుందా? అయ్యో వీడియో వచ్చాడా లేదా ఇంతకని?
మమ్మీ నాది కెమెరా రెడీ, నీది ఫోటోలు తీయడానికి, పెళ్లి వాళ్ళ ఫోటోలు తీయడానికి. మమ్మీ
అమ్మా ఉద్ధరించావు, ఇంకో గంట పోయాక రావాల్సింది, పెళ్లివారు వచ్చి వెళ్ళిపోయాక.
ఈ తోరణాలు ఎవరు కట్టారు మమ్మీ? రన్నింగ్ రన్నింగ్.
అన్నీ నువ్వే చేసుకోవాలి, ఎవరు చేస్తారు?
నాకు ఆకలి వేస్తుంది, ఈ కడుపులో కొంచెం పెట్టండి మమ్మీ.
పని ధ్యాస లేదు, ఎప్పుడు తిండి ధ్యాసే. పెళ్లివారు ఇంకా రాలేదు, అప్పుడే ఆకలి ఆకలి అంటే అలాగా పెళ్లివారు వచ్చి వెళ్ళాక.
ఆ తిన్నట్టే ఉందా మమ్మీ?
అయ్యో
అమ్మా అమ్మ పెళ్లివారు వచ్చేసారు, రండి రండి త్వరగా రండి.
అవునా అవునా అవునా. పిల్లవారండి నమస్తే.
స్వాగతం సుస్వాగతం, నమస్కారం అండి, నమస్కారం బాబాయ్ గారు, నమస్కారం అండి.
నమస్తే అండి, స్వాగతం అండి, స్వాగతం.
నమస్కారం. మాదో విన్నపం, దానికి ఒప్పుకుంటేనే మీ ఇంట్లో అడుగు పెట్టేది, లేకపోతే బయటకు వచ్చేసేది. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా వారి చేతిలో ఫోన్ ఉండకూడదు. ఫోన్ ఉంటే మీతో కయ్యం, లేకపోతే మీతో బియ్యం. అలాగంటారా?
ఓ సింతేనా?
ఓ సీజన్ అంటారేంటి? రీ ప్రజెంట్ ప్రపంచంలో ప్రతి ఒక్కరి చేతిలో అదిగో ఫోన్, అదిగో ఫోన్, అదిగో ఫోన్. ఫోనే ప్రపంచం, ప్రపంచమే ఫోను. ఫోన్ లేకపోతే ఏమీ లేదు. అందుకే నాకు ఇష్టం ఉండని పదం మొబైల్. ఇంగ్లీషు భాషలో నాకు నచ్చని పదం మొబైల్.
ఆగు తమ్ముడు, వారికి అసలే కంగారు పడతారు. ఆడపిల్లవారు కదా, నీ మాటలతో వారిని కంగారు పెట్టకు. ఏమీ అనుకోకండి, మా వారికి కొంచెం చాదస్తం ఎక్కువ. అసలే మా ఇంట్లో కూడా ఉపయోగం లేకుండా సెల్ వాడనీయడు. మీకు సమ్మతమేనా?
మేము మీతో ఏకీభవిస్తున్నామండి, మాకు సమ్మతమే.
నిజమేనండి, మీతో ఏకీభవిస్తున్నాం.
మా మా ఇంట్లో కూడా మొబైల్ వాడం, మేము కూడా నిషేధించాం. ఓకే రండి,
అయితే
అయితే అందరూ
కూర్చోండి
పదండి పదండి.
అందరూ కూర్చోండి, అక్కడ కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మా
ఏమయ్యా పలహారం తొందరగా తీసుకురండి, దూరం నుంచి వచ్చాం, ఆ కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తొందరగా. మొదలు తీసుకురండి.
నీ పేరేంటమ్మా? దివ్య అండి. ఎక్కడి పేరు తల్లి? ఏదో ఒకటి తీసుకో.
బావగారు మొగమాటం లేకుండా సిగ్గు లేకుండా కడుపులో కొంచెం పొయ్యండి.
ఏంటి బాబాయ్ గారు ఇలా అవుతున్నారు? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా.
ఏం లేదండి, మా మాయకి
నరాల వీక్నెస్, జాగ్రత్త, అలా కూర్చోబెట్టండి. కూర్చోండి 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 కూర్చోండి.
అల్లుడు ఎక్కడ అల్లుడు? అల్లుడు నన్ను దోస్తున్నారు వాళ్ళు అంకులు ఎవరో. అల్లుడు
బావగారు, బావగారు ఏం చేస్తుంటారు మీరు?
నేనా అండి? ఆ, మీ అమ్మాయిని చూసి నా ముచ్చట్లో మర్చిపోయానండి. నేను సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేరా? సాఫ్ట్వేర్ అంటే ఏంటండి?
సాఫ్ట్వేర్ అంటే కంప్యూటర్లో విండోస్ ఉంటాయా, వాటికి కరెక్ట్ కొడతానండి.
అంటే మిషన్ కుట్టేవాడు.
బాగా
అయ్యో అమెరికాలో జాబ్ చేస్తున్నా అన్నారు, పెద్ద జాబు.
జోక్ చేసాడు బావగారు.
జోకే మా గోదావరికి జలకిస్తారా మీరు? చూడండి మా జలక్ ఎలా ఉంటుందో కొంచెంసేపట్లో.
ఆ, అలాగేనండి, అందరూ అమ్మాయిని చూపించండి.
అదిగోండి అమ్మాయి చూడండి.
నాన్న తల పెట్టి చూడు, అమ్మాయి నచ్చిందా? అమ్మాయి అబ్బాయి నచ్చాడో లేదో చూడమ్మా, చెప్పు ఒకసారి. అబ్బాయి నచ్చాడా?
నచ్చాడమ్మా, కానీ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, దానికి ఒప్పుకుంటాడంటావా?
ఏంటా కండిషన్స్?
నేను రోజు ఐస్ క్రీమ్ తింటాను, మరి కొనిస్తారా?
ఐస్ క్రీమ్ బండే కొనిస్తాను.
నేను బిస్కెట్స్ ఎక్కువ తింటాను మరి.
బిస్కెట్టేనా? ఉండి వేసేస్తాను.
నన్ను షాపింగ్ కూడా తీసుకొని వెళ్ళాలి.
షాపింగే కదా, నా దగ్గర పెద్ద పిజేరోయ్ ఉంది బయట, ఎందుకు తీసుకెళ్ళు?
అల్లుడు, నువ్వు పిల్లలు చేసుకుంటున్నావా దత్తత తీసుకుంటున్నావా? అల్లుడు
మావయ్య ప్లీజ్ మావయ్య.
అల్లుడు అల్లుడు పెద్ద అల్లుడు.
నేనా పెట్టే మావయ్య చేసుకోమన్నావుగా.
ఏంటి బావగారు ఇక్కడ
ఏంటి తూర్పుగోదావరి అంటే ఎంటకారం ఉండదు, మరీ గట్ట ఏం కలిపారు?
బావగారు మీకు వచ్చిందా డ్రింక్? ఏం లేదు, ఏం లేదు, కొంత గేట్లు ఎత్తేస్తే అంతే.
గొడు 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 గొడు.
పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తండి. చెప్పండి, ఎలా బాగుంది?
బావగారు నాదే కెమెరా రెడీ, నీది ఫోటోలో తీయరా.
బావగారు అయిపోయిందా? అంతా బాగుందా?
బాగున్నా బావగారు.
ఇంకో డ్రింక్ తాగుతారా? తాగండి బావగారు, పర్లేదు తాగండి. ఓకే.
మీ అల్లుడు బాగున్నాడు. ఏమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఒకరినొకరు చూస్తున్నారు. మీరు ఇంకేమైనా మాట్లాడుకోవాల్సి ఉంటే మాట్లాడుకోండి ఒకసారి.
ఇద్దరికి ఇరుపక్షాల వారికి నచ్చిందండి. మరి మీరు మాకు తాంబూలాలు అనేది ఆనవాయితీ లేదు. కనీసం రింగులు పెట్టుకొని డైరెక్ట్గా పెళ్లికి వెళ్ళిపోవాలి. రింగులు మార్చుకునే కార్యక్రమాన్ని ఆ తంతుని ఎన్ని నిమిషాలకి ముహూర్తం ఉందో చెప్పండి ఒకసారి పంచాంగం చూసి.
తమ్ముడు మీరు ఆనవాయితీ లేదంటే నా సంభావన తగ్గిపోతామా బాబు?
స్తంభాన్ని గట్టిగానే ఇచ్చుకుంటామండి.
బేసిక్గానమ్మా భాద్రపద మాసం ఇంకొక అరగంటలో రాహుకాలం రాబోతుంది. ముందుగా ఇద్దరికి కూడాను రింగులు తొడిగండి అమ్మా, ఇచ్చిపుచ్చుకోవడాలు. పెళ్లి కొడుగా లేవయ్యా, చూసింది చాలు, ఇంకా చూపులతో చెప్పేస్తున్నా అమ్మాయి నేను కూడా.
వదిన గారే రింగులు చూపులతో సరిపెట్టట్లేదండి.
ఓం సుధామన యమత రాజమానస్య, ఓం మత్స్యస్య దశకస్య, ఓం నజోజ రాజస్య, ఓం చంపకమాలయస్య, ఓం భర్తేపస్య, ఓం సాధుల రాజస్య.
పొంతులు గారు ఏ మంత్రాలంటే క్షుద్ర మంత్రాల్లో ఉన్నాయండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆస్థాన దిక్కులు నువ్వు.
అయ్యో కోపడకండి, కోపడకండి, ఏదో తెలియక అడిగేశాం. ఓకే బాబా, బాయ్ బాయ్.
ఏమయ్యా ఇలా పెళ్ళి తీసుకొచ్చి
స్టడీయా? నేను స్టడీ, నేను స్టడీయా?
నీకు ఆలోచింది అన్నీ నాకు ఇలాగే తగులుతాయి. అయ్యా పెళ్ళి కొడుక ముక్కు మీద వేలెట్టుకుని మమానయ్యా ముక్కు కాదయ్యా, అమ్మాయి ముక్కు కాదయ్యా, నీ ముక్కు అయ్యా బాబు.
ఈ ముక్కే బాగుందండి.
అన్నీ బాగుంటాయి నీకు, అన్నీ పెళ్తారదే. ఇరుపక్షాలకి కూడా ముహూర్తాలు బాగా కుదిరి. అమ్మాయి ఇంకేమైనా మాట్లాడుకునే ఏమైనా ఉన్నాయి మీకు?
ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ ఇద్దరు షేర్ చేసుకుంటామండి అన్ని విషయాల్లోనూ.
మీరు
ఇంకా పెళ్లికి గట్టి ముహూర్తం పెట్టండి బ్రహ్మాండంగా, ఏ రాహుకాలాలు అవి లేకుండా గట్టి ముహూర్తం పెట్టి చూపించాలి.
ఇచ్చి పుచ్చుకోవడం తప్ప నా సంభావన కూడా షేర్ చేసుకోవాలమ్మా.
అలాగే ఇస్తామండి పంతులు గారు, మీ సంభావనకి ఏ లోటు లేదు.
కాకుండా సంభావన అన్నారు కదా, గట్టి ముహూర్తం పెడతాను. భాద్రపద మాసం మాసం ఏమ్మా ముహూర్తం చూస్తుంటే పంచాంగం తిరిగేస్తుంటేనమ్మా మరొక రానున్న ఐదు ఆరు నెలలు
అమ్మా
పంతులు గారు అసలే సాఫ్ట్వేర్, వాడికి సెలవులు ఉండవాయే, కొంచెం దగ్గర ముహూర్తం చూడండి.
మా నా దగ్గర ముహూర్తం చూడమంటారు. మాఘమాసం కొంచెం ముందు మనకి కార్తీకం తగులుతుందమ్మా.
మావయ్య అన్నయ్య చెప్పండి.
రెండు మూడు
పంతులు గారు
ఏ అయ్యా పెళ్లి కొడక ఏంటయ్యా అన్నీ నాకు ఇలాంటివి? గట్టి ముహూర్తం పెట్టాలి, దగ్గర ముహూర్తం పెట్టాలంటే సంభావన కూడా గట్టిగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది మరి. ఓకే సంభావన అంటున్నారు, గట్టిగా అంటున్నారు. ఏమయ్యా పెళ్లి కొడుక, నీ ఆతృత దృష్టిలో పెట్టుకుని రానున్న పది రోజుల్లో ముహూర్తం ఖాయం చేస్తున్నాను, ఓకేనా?
నాకు ఓకే, నాకు ఓకే.
పంతులు గారు నాది ఓకే, నీది నాది పెళ్ళి ఎప్పుడు?
నీకు నాకు పెళ్ళి ఏమో నాకు ఆల్రెడీ అయిపోయింది, రెండో పెళ్ళి ఇస్తే ఆవిడ తనేస్తుంది. శుభం పోయాలి, ఇద్దరికి కూడా నిశ్చితాంతాలు కుదిరి అంతా శుభంగా ఉంది. అమ్మయ్యా
అస్తవ్యక్తమైన పెళ్లి మాదంతా.
అమ్మయ్యా నేను నాలుగు
బావగారు బావగారు నాది చెల్లి నీది చూపులు చంపేస్తున్నాయి,
అవయ్యా
దాడులు చేస్తూ ఉన్నాయి బావగారు. తెల్లారు పెళ్ళైన తర్వాత దొరుకుతూ గానీ
పెళ్లి కొడుక పెళ్లి కొడుకు కొంచెం గట్టిగా ఉండాలి, కూర్చోవయ్యా నువ్వు. సరిపోయింది అమ్మయ్యా. నేను నాలుగు శాస్త్రోక్తంగా మొబైల్ లేని ప్రపంచంలోకి అడిగట్లేదు, నాకు చాలా ఆనందంగా ఉంది. ఏదో ఎన్ని పెళ్ళిళ్ళు చేసానో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పీట మీద కూర్చోవడం, ఫోన్ రావడం, ఒకరికొకరు సంబంధం లేకుండా మాట్లాడుకోవడం, మళ్ళా రావడం.
నాది చెల్లి దూరం.
ఏదో నా మంత్ర
నాది చెల్లి దూరం, నాది చెల్లి దూరం, దూరం దూరం.
నా మంత్రాలు వినే నాదుడే లేడు. ఎక్కడ చూసినా ఫోన్ గోలే. భోజనం చేస్తున్నప్పుడు కూడా అంతే. భోజనం చేస్తున్నప్పుడు ఏం తింటున్నారో ఏమో కూడా తెలియదు. చుట్టరింపు లేదు, పలకరింపు లేదు, ఏమీ లేదు. ఎక్కడ చూస్తే ఈ ఇది, ఆ పెళ్లి కొడుకు ఆటకు పెళ్లి కొడుకుది. ఏమన్నా ముఖ్య గమనిక, ఇటువంటి పెళ్ళిళ్ళు నూటికో కోటికో జరుగుతాయి. మీరందరూ తప్పనిసరిగా వచ్చి కన్నుల విందుగా చూసి కడుపు నిండా భోజనం చేసి, ఏమయ్యా భోజనాలు విస్తరాకులు శాస్త్రోక్తంగా జరుగుతాయా భోజనాలు?
మేము గోదావరి వాళ్ళండి, మేము శాస్త్రోక్తంగానే పెడతాం. ఇస్తరేసి తెలుగు భోజనం పెట్టి పది రకాల పిండి వంటలు వేసి చక్కగా మా గోదావరిలో మర్యాద కుదిరిగాని త్వరలో.
సూపర్ ఇద్దరు భోజనాలు అన్నా నాలుగు రోజుల ముందు నాలుగు రోజుల త్వరగా ఉండండి. మరి ఏమండి అందరూ కూడా ఇప్పుడు పడినారు, మనకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారు. మేము మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసి వచ్చి కడుపు నిండా భోజనం చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు. శుభం భూయామి. ఏమయ్యా పెళ్లి కొడుకు
అందరూ నాది చెల్లిపై ఆశీర్వాదాలు చల్లండి చల్లండి చల్లండి.
పెళ్లి కొడుకా పెళ్లి కొడుకా నా సమ్మానం అయ్యా.
కమాన్
ఇస్తాడండి.
ఏ అండి బాబు, దగ్గర దగ్గర సమ్మానం రెడీగా ఉన్నారు.
పెద్ద బావ గారు,
నా పని చేయ, నా పని చేయ, నా పని చేయ.
నమస్కారం అండి.
Thank you బావ గారు. మీ అందరూ మా మా చెల్లి పెళ్లికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బావగారు జాగ్రత్తగా తీసుకువెళ్ళండి పెద్ద బావగారిని. Thank you, thank you.